అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
ప్రముఖ సినీ నటుడు పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయిన ముప్పై రెండు గంటల పాటు ఉత్కంఠ పరిణామం. దాదాపు పన్నెండు గంటల సేపు వరకు విచారణ, ఆపై కోర్టుకు తరలింపు, ఇరుపక్షాల వాదనలను విని పలు సెక్షన్లను తొలగించి నటుడు పోసాని కృష్ణమురళికి మార్చి పన్నెండవ తేదీ వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన railway Koduru junior civil judge court ఆదేశానుసారం రాజంపేట సబ్ జైలుకు పోసానిని తరలించిన రైల్వే కోడూరు పోలీసులు. వివరాల్లోకి వెళితే, మొన్న రాత్రి వివాదాస్పద వ్యాఖ్యారోపణలను ఎదుర్కొంటున్న ప్రముఖ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని తన నివాసంలోనే అరెస్టు చేసి ఓబులవారిపల్లె పట్టణ పోలీస్ స్టేషన్కు నిన్న ఉదయం తీసుకువచ్చిన విషయం మనందరికీ తెలిసినదే. ఈ నేపథ్యంలో నటుడు పోసాని కృష్ణమురళిని కలిసేందుకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు అడ్వకేట్లు విచ్చేసినా కూడా విచారణ కొనసాగుతోందని పోసానిని కలిసేందుకు పోలీసులు అనుమతించకపోవడంతో వారు నిరాశ చెంది వెనుతిరిగిన విషయం కూడా తెలిసినదే. వీరందరిది ఒక ఎత్తు అయితే, రాజ్యాంగం ప్రత్యేక స్థానాన్ని కల్పించి ఫోర్త్ పిల్లర్గా ఎంపిక చేసిన ప్రచార వ్యవస్థలో పనిచేసే మీడియా మిత్రులను సైతం పోలీస్ స్టేషన్ దరిదాపుల్లోకి కూడా అనుమతించకపోవడం అనేది ఆశ్చర్యానికి గురిచేసిందని చెప్పుకోవచ్చు. మీడియా వాస్తవాలను చిత్రీకరించి ప్రచారం చేయడమే తప్ప మరి చేసేదేమీ లేదు కదా అంటూ మీడియాను లోనికి అనుమతించని పోలీసులపై పలువురు స్థానికులు భారీ విమర్శలు గుప్పిస్తున్నట్లు అంతర్గత సమాచారం. మీడియాపై స్థానికులు ఎంత సానుభూతి తెలిపినా మీడియా సోదరులు ఉదయం నుంచి అన్న పానీయాలను సైతం లెక్క చేయకుండా వాస్తవాలను చిత్రీకరించి ప్రచారం చేసి ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా పనిచేద్దామన్న ఫలితం దక్కలేదనిపిస్తోంది. ఇదిలా ఉంటే పోసానిని విచారిస్తున్న పోలీసుల దగ్గరకు వెళ్లి మీడియా చిత్రీకరిస్తున్న సమయంలో తడబాటు ఏర్పడి వాస్తవాలను అవాస్తవాలుగాను, అవాస్తవాలను వాస్తవాలుగాను విచారణకు సహకరిస్తున్న వ్యక్తి చెప్పే అవకాశాలు లేకపోలేదనే అనుమానాలు ఏర్పడడంతో పోలీసు అధికారులు మీడియాను, నాయకులను అనుమతించలేదనిపిస్తోంది. అయితే ఇన్ని గంటలు విచారణ చేపట్టిన పోలీసులు కూడా ఏమి జరిగిందో, విచారణలో బయటకు వచ్చిన వాస్తవ అవాస్తవాలు ఏమిటో మీడియాకు తెలపకపోవడం అనేది పలు అనుమానాలకు దారితీస్తోందని చెప్పుకోవచ్చు. దాదాపు కొన్ని గంటల పాటు ఉత్కంఠ పరిణామాల అనంతరం ప్రభుత్వ డాక్టర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి పోలీసులు నటుడు పోసానిని కోర్టుకు తరలించడంతో railway Koduru junior civil judge ఇరుపక్షాల వాదనలు విన్న తదనంతరం పలు సెక్షన్లను తొలగించి పోసాని కోర్టు వారికి ఇచ్చిన సమాచారాన్ని పరిశీలించి ఈ మార్చి పన్నెండవ తారీఖు వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించినట్లు తెలిసింది. తదనంతరం రైల్వే కోడూరు పోలీసులు నటుడు పోసాని కృష్ణమురళిని రాజంపేట సబ్ జైలుకు తరలించడం కూడా జరిగిపోయింది. అయితే కోడూరు కోర్టులో హాజరుపరిచే ముందు పోసాని కృష్ణమురళికి వైద్య పరీక్షలు నిర్వహించిన ప్రభుత్వ డాక్టర్ అందించిన సమాచారంతో పాటు కోర్టులో ఏమి జరిగిందో, నటుడు పోసాని కృష్ణమురళిపై పోలీసులు ఏ ఏ సెక్షన్ల కింద కేసును నమోదు చేశారో, పోసానిపై ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లోనే కాక మరి ఎక్కడెక్కడ ఇంకెన్ని కేసులు నమోదు చేశారో, నటుడు కృష్ణమురళి పరిస్థితి మును ముందు ఏ విధంగా ఉండబోతోందో కృష్ణమురళిని పరీక్షించిన డాక్టర్లు ఇచ్చిన వివరణ అనంతరం ఇరుపక్షాల అడ్వకేట్లు అందించిన సమాచారం ద్వారా పూర్తి వివరాలను తెలుసుకుందాం. నమస్కారం.
ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారిని ఎగ్జామ్ హెల్త్ ఎగ్జామినేషన్ చేశాము. మార్నింగ్ ఎలా ఉందో కండిషన్ అలాగే ఉంది, వైటల్స్ నార్మల్గా ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఏం లేవు. ఆయన ఏ రకమైన టాబ్లెట్స్ మార్నింగ్ యూస్ చేస్తున్నారో అవే రెగ్యులర్గా వాడుతున్నారో అవే టాబ్లెట్స్ యూస్ చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇప్పటికైతే కూడా health issues, major health issues ఏమీ లేవు, అన్నీ నార్మల్గానే ఉన్నాయి, వైటల్స్ కూడా నార్మల్గా ఉన్నాయి. ఆయన కండిషన్, హెల్త్ కండిషన్ కూడా బాగుంది. ఎక్కడా స్ట్రెస్గా ఏం ఫీల్ అవ్వలేదు. సో ఇప్పటికైతే ఏ ప్రాబ్లం లేదు, నార్మల్గా ఉన్నారు.
సార్, ఆయన ముఖంలో కళ లేదని, ఏదో దిగులు చెందారని బాధపడుతున్నట్లు.
ఫోబియా అయితే మైల్డ్ మైల్డ్గా ఫోబియా అయితే ఉంది, కానీ అది హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే కాదు. సో దానికైతే ఏం సమస్య సంబంధం లేదు, సమస్య ఏమి ఉండదని మేము ఎగ్జామినేషన్లో చూసాం.
సార్, ఆయన ఆల్రెడీ ఆయన హార్ట్ పేషెంట్ అని, ఆయన ఆరోగ్యాన్ని అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడని ఇప్పుడు ఈ తీసుకురావడం కరెక్ట్ అనేది
హార్ట్ పేషెంట్ అంటే మైల్డ్ హార్ట్ పేషెంటే, కానీ అది సివియర్ కాకుండా వాళ్ళు ఆల్రెడీ ప్రికాషనరీ మెజర్స్ కింద ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అది కంటిన్యూ చేస్తున్నారు. అది కంటిన్యూ చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు.
ప్రస్తుతానికి ఎలా ఉన్నారంటారు సార్?
ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు కాబట్టి ఇంకా తర్వాత వాళ్ళ ఎంక్వైరీ దాన్ని బట్టి మనం ఎట్లా చెప్తాం, వాళ్ళే డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికైతే ఏ ప్రాబ్లం లేదు ప్రస్తుతానికి. అంతే.
తీర్పు ఏ విధంగా వచ్చిందంటారు?
ఈ రోజు కాదు, నిన్నటి నుంచి అండి, నిన్నటి నుంచి.
రిమాండ్కి నిన్నటి నుంచి ఏం జరుగుతుంది అసలు? రిమాండ్ పంపించడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
కోర్టు వారు వారు వారి మీద ముర పోసాని గారి మీద పెట్టిన నాలుగు సెక్షన్స్ సీరియస్ సెక్షన్స్, రెండు సీరియస్ సెక్షన్స్, ఒకటి త్రిబుల్ వన్, ఒకటి IT act, రెండు one ninety six, three fifty three two. దాని ప్రకారం ఏంటంటే రెండు వర్గాల ముందర వైషమ్యం కలిగించే సెక్షన్ల రెండు, త్రిబుల్ వన్ వచ్చి లైఫ్ పనిష్మెంట్, ఈ రెండింటికి ఐదేళ్ళు ఐదేళ్ళు. ఆ త్రిబుల్ వన్ మటుకు తీసేశారు, దీనికి వర్తించదు, పోసాని కృష్ణమురళికి ఈ కేసుకు వర్తించదని త్రిబుల్ తీసేశారు. IT act దీనికి వర్తించదని చెప్పాడు. కానీ ఆ రెండు సెక్షన్లు ఉన్నాయి కదా, వర్గ వైషమ్యాలు క్రియేట్ అవుతాయని, సో దాని కింద వారు రిమాండ్ చేయడం, కోర్టు వారు రిమాండ్ చేయడం జరిగింది.
సార్, ఎన్ని రోజులు రిమాండ్, ఎన్నో తేదీ వరకు రిమాండ్?
అది మార్చి పన్నెండు వరకు అండి. మార్చి పన్నెండు వరకు అంటే ఈ లోపల బెయిల్ వస్తే వచ్చేస్తారు, అదేం ఫిక్స్డ్ కాదు.
బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా?
ఖచ్చితంగా ఉందండి, రాకుండా ఎటు పోద్ది?
ఎన్ని రోజుల్లో వచ్చే అవకాశం ఉందంటారు?
అది ఎట్లా చెప్తామండి? మా పో మేము ఇమీడియట్గా బెయిల్ వేసాం. ఏడా బెయిల్ ఈరోజు ఈరోజే వేసాం. అది నోటీసు నోటీస్ పడుతుంది, తర్వాత హీరింగ్ జరగద్ది. ఒకవేళ ఇక్కడ కూడా న్యాయం జరగకపోతే పై కోర్టుకు పోతాం.
ఇదే కాకుండా ఇంకా పోసాని కృష్ణమురళి పైన ఇంకా ఎన్ని కేసులు?
పదహారు కేసులు పెట్టున్నారు, సిక్స్టీన్ కేసెస్. అది
పదహారు కేసులు కూడా ఇలాంటివి అంటారా?
ఏందో కేసులు అంటే మాకు రికార్డు కూడా ఇవ్వలేదు వాళ్ళు. సార్ క్రైమ్ నెంబర్ పెట్టాడు, ఎఫ్ఐఆర్ లేవు, కాపీ ఏం అఫెన్స్ కూడా తెలియదు. ఒక ఊరితే క్రైమ్ నెంబర్ స్టేషన్ అని దాన్ని బట్టి చూస్తే రాష్ట్రం నలుమూలలా కేసులు ఉన్నాయి, రాష్ట్రం మొత్తం మీద. అంటే ఒక ముద్దాయిని ఒకసారి మీరు అరెస్ట్ చేస్తే వారు బయటపడడం మీ కబంధ హస్తాల్లో చాలా కష్టం. పోరాటం ఖచ్చితంగా చేస్తాం, చేస్తానే ఉంటాం.
సార్, ఈ వ్యక్తిగత కక్షలకే కారణాలు అంటారా?
ఇంకేం కక్షలండి? ఇదేమన్నా ఇది దేనికోసం పెట్టారు ఇది? నాకు నంది అవార్డు వద్దో స్వామి రామచంద్ర కుయ్యో మొర్రో కొట్టుకుందాక నా త్రిబుల్ వన్ పెడతావా? అది జరిగింది రెండు వేల పదిహేడులో. రెండు వేల పదిహేడులో బిఎన్ఎస్ అనే యాక్టే లేదు, అది కూడా చెప్పాం కోర్టు వారికి. పెడితే ఐపీసీ కింద పెట్టండి. రెండు వేల పదిహేడులో నాకు నాకు నంది అవార్డు వద్దంటే కొత్త బిఎన్ఎస్ ఒకటి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది యాక్ట్ కింద పెడతావా నువ్వు కేసు? ఇంతకన్నా దుర్మార్గం ఉందా? ఇంతకన్నా అన్యాయం ఉందా? ముఖ్యంగా ఇంకోటి చెప్తాను, ఒక కమిటీలో పదమూడు మంది ఉండారా, పదమూడు మంది ఒక పదకొండు మంది వాళ్ళకు వర్గం చెందినవారంటే నాకు త్రిబుల్ వన్ పెట్టి జైలుకి పంపిస్తే లైఫ్ పనిష్మెంట్ ఇస్తారా? ఇదేనా మీ ఉద్దేశం? దీన్ని ఏం చెప్తాం తమ్ముడు మిత్రమా చెప్పు.
సార్, త్రిబుల్ వన్ సెక్షన్ అనేది దేనికైనా వర్తిస్తారు సార్?
త్రిబుల్ వన్ అంటే రెండు వందల నలభై ఆరు పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్లో ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే women trafficking, extortion, contract killing. Contracting డబ్బులు తీసుకొని మర్డర్లు చేస్తారు చూడండి, సుపారీలు తీసుకొని, అది కూడా గ్రూప్గా కాంట్రాక్ట్ కిల్లింగు, మాఫియా వాళ్ళు, కిడ్నాపింగ్ ఫర్ ర్యాన్సమ్, ఇవి చేసిన వాళ్ళకి ఐపీసీలో సరైన చట్టాలు లేవు కాబట్టి తీసుకొచ్చినట్టు two forty six parliamentary committee రిపోర్ట్లో దానికి పెట్టారు. ఇద్దరు చీట్లాట ఆడుతుంటే త్రిబుల్ వన్ పెట్టమని చెప్పలేదు. ఒక ఆయన ఏదో స్వేచ్ఛ భావ స్వేచ్ఛ పెడితే త్రిబుల్ వన్ పెట్టమనే కానీ కోర్టు వారు చెప్పారు ఈరోజు త్రిబుల్ వన్ నీకు అప్లై కాదు అని చెప్పారు. అంతవరకు సంతోషం.
వారిపల్లె పోలీసు వారు నిన్నటి రోజున క్రైమ్ నెంబర్ అరవై ఐదు బై రెండు వేల ఇరవై ఐదు కేసులో పోసాని కిర్ల కృష్ణ మురళి గారిని కోర్టు వారి ముందు రిమాండ్కు హాజరుపరచడం జరిగినది. కోర్టు వారు గవర్నమెంట్ వారి తరఫున అలాగే డిఫెన్స్ వారి తరఫున అడ్వకేట్స్ వారి తరఫున జరిగిన వాదోపవాదనలు విన్న విన్న తర్వాత కోర్టు వారు సెక్షన్ నూట తొంభై ఆరు ఒకటి మరియు మూడు వందల యాభై మూడు బై రెండు మరియు అరవై ఒకటి సబ్ క్లాస్ టూ కింద ఈ నేరము పరిగణింపబడుతుంది. దీనికి సాక్ష్యము ఎవిడెన్స్ ఉంది కాబట్టి ఈ ఇతన్ని ఈ మూడు సెక్షన్ల కింద రిమాండ్ చేయడం జరిగింది. ఈ రిమాండ్ రేపు నెల పన్నెండు మూడు ఇరవై తేదీ వరకు రిమాండ్ చేయడం జరిగింది. అలాగే కోర్టు వారు ఈ తీర్పులో సెక్షన్ అరవై ఏడు మరియు section one ninety seven sub clause one sub clause B మరియు section one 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 B N S act ఇది వర్తించదు కాబట్టి ఆ మూడు సెక్షన్లను పరిగణలోకి తీసుకోలేదు. కానీ ఈ మూడు సెక్షన్ల కింద మాత్రము కోర్టు వారు పరిగణలో పరిగణలోకి తీసుకొని అతని అతని జ్యుడిషియల్ రిమాండ్కు పంపడం జరిగింది. పన్నెండు మూడు ఇరవై తేదీ వరకు సబ్ జైలు రాజంపేటకు పంపడం జరిగింది.
సార్, పోసాని కృష్ణమురళి గారు ఏమన్నా నేరం చేసినట్టు అంగీకరించారా?
పోసాని మురళీకృష్ణ గారికి నాకు తెలిసినంత వరకు ఏ కోర్టులోనూ ఇంత టైం లిబరల్గా చాలా లీజర్ టైం కోర్టు వారు అతనికి ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన టైంలో ఆయన ఇట్లా కాలర్ ఎగేస్తూ సినిమాలో మాదిరిగా ఇట్లా యాక్షన్ చేతులు ఊపుతూ ఇటు ఇటు అనుకుంటూ జడ్జి గారిని కూడా అన్న అన్న కోర్టు యొక్క గౌరవం మర్యాదలు క్రాఫ్ట్ కోర్టు క్రాఫ్ట్స్మెన్షిప్ లేకుండా అతను ఏదో సొంతంగా సినిమాలో మాట్లాడినట్టు మాట్లాడడం జరిగింది. పోసాని మురళీకృష్ణ గారు నన్ను ఇది చేశారు కాబట్టి నేను ఈ యొక్క వీడియోను నేను పంపినాను, నేను మాట్లాడినానని కోర్టు వారి ముందు అతనే అతను అడ్మిట్ చేశారు. ఇంకంతకన్నా ఏం సాక్ష్యం కావాలండి? ఈ సెక్షన్లు వర్తించవని అంటున్నారు కదా. ఈ ఏ వ్యక్తి అయితే రిమాండ్కు హాజరుపడ్డారో ఆ వ్యక్తే కోర్టు వారి ముందు స్వయంగా ఎలాంటి ఫోర్సు ఎలాంటి ఇది లేకుండా ఎస్ నేను మాట్లాడాను, నేను పంపించాను అని ముద్దాయే ఒప్పుకునేటప్పుడు ఇంతకన్నా ఏం రుజువు కావాలి? ఏ సెక్షన్ వర్తించాలా వర్తించదని మనం చెప్పేదానికి అతనే అతనికి అతని విజ్ఞతగా వదిలేస్తున్నాం.
సార్, ఈ పద్నాలుగు జ్యుడిషియల్ కస్టడీకి తీసుకున్న తర్వాత బెయిల్ వచ్చే అవకాశాలు ఉందంటారా ఈ లోపల? లేదా?
ఈ ఈ యొక్క నేరము ఐదు సంవత్సరాల వరకు శిక్ష ఉంది కాబట్టి కోర్టు వారు అది నాన్ బెయిలబుల్ కేసు కాబట్టి కోర్టు వారు అవతల న్యాయ అదే డిఫెన్స్ వారికి అవకాశం ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇరుగు పక్కల వాదనలు విన్న తర్వాత ఇది బెయిల్ ఇవ్వచ్చును అని కోర్టు వారు ఒక నిర్ణయానికి వస్తే బెయిల్ ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఒకవేళ లేదు ఈ యొక్క రికార్డు ప్రకారం కానీ ఈ యొక్క డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసిన దాని మేరకు దీంట్లో కేసు ఉంది, దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇతను వదిలేస్తే సాక్షులను కానీ ఇతరులు కానీ భయభ్రాంతులు చేస్తారని ఒక నిర్ణయానికి వస్తే బెయిల్ ఇవ్వకుండా పోయేదానికి కూడా అవకాశం ఉంది.
సార్, ఇవే కాకుండా ఏదో పదహారు కేసులు నమోదైనాయి అంటున్నారు, ఈ వాస్తవం అంటారా? దానిపైన ఏమైనా మీ కాపీ?
కోర్టు వారు రిమాండ్ రిపోర్ట్ కోర్టు వారు రిమాండ్ రిపోర్ట్లోనే ఇతని మీద ఏ ఏ స్టేషన్లో కేసులు ఉన్నాయి, క్రైమ్ నెంబర్తో సహా సెక్షన్లతో సహా రిమాండ్ రిపోర్ట్లో పొందుపరచడం జరిగింది. ఆ కాపీని కూడా కోర్టు వారి ముందు సబ్మిట్ చేయడం కూడా నేను జరిగింది. ఆ కాపీ ముద్దాయిలకు కూడా ఇవ్వడం జరిగింది.
పద్నాలుగు
పోసాని మురళి కూడా ఆ కాపీలు ఇవ్వడం జరిగింది.
పద్నాలుగు కేసులు పెండింగ్లో.